ఈరోజు మేము కిట్టి పార్టీ ఏర్పాటు చేసుకున్నామండి. అది ఎవరింట్లో అంటే జ్యోతి వాళ్ళ ఇంట్లో. జ్యోతి ఈరోజు ఏమేమి ఐటమ్స్ చేసింది అనేది మీ అందరికి చూపించాలని చెప్పి అనుకున్నా. దాంతోపాటు ఈరోజు మేము రిపబ్లిక్ డే కూడా సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. సో మేము చేసుకున్నాం, మేము కాదు సారీ, మేము వచ్చి హెల్ప్ చేద్దాం అనుకున్నాం, కాకపోతే కుదరలేదు. ఈ వంటలు మొత్తం జ్యోతినే చేసింది. ఏమేం చేసింది స్పెషల్స్ అనేది మీ అందరికి చూపిస్తా. చాలా టేస్టీగా చేస్తుంది, చాలా ఐటమ్స్ చేసింది. అవన్నీ నేను మీ అందరికి చూపించాలని చెప్పి అనుకున్నా. ఒకసారి దగ్గరికి రావా. Methi rice, home made noodles, aloo bonda with salad. ఇది కూడా మనకు రిపబ్లిక్ డే కాబట్టి మేము ఇట్లా ఏర్పాటు చేసుకున్నాము, ఈ కలర్ కాంబినేషన్లో కావాలని చెప్పి. ఇవి చిన్న చిన్న బోండాలు. ఇంకా ఇక్కడికి ఒకసారి వచ్చేయండి. ఇది వైట్ రైస్, పప్పు, ఇది సాంబార్. చాలా టేస్టీగా చేస్తుంది సాంబార్. నేను చాలాసార్లు అడిగినా ఎప్పుడైనా చేస్తే పెట్టమని, ఎప్పుడు పెట్టలేదు, కానీ ఈసారి మాత్రం చేసింది. దాని తర్వాతకి ఇక్కడ వడియాలు, ఇవి కూడా అన్నీ హోమ్ మేడే, స్వహస్తాలతో చేసింది సొంతంగా. లడ్డు, రవ్వ లడ్డు, పన్నీర్ కర్రీ నాకు చాలా ఇష్టం. ఇది దోసకాయ చట్నీ, ఇంకా చల్ల మిరపకాయలు, అవిసెల పొడి, పప్పుల పొడి విత్ నెయ్యి కాంబినేషన్తో. ఇవి మొత్తం ఈరోజు జ్యోతి చేసిన ఐటమ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మేమందరం తిని ఎట్లా ఉన్నాయి అనేది అసలు టేస్ట్ చెప్పనక్కర్లేదు, అంత బాగా చేస్తుంది. ఈరోజు మా కిట్టి ఎలా ఉంటుంది అనేది మేము చిన్న చిన్న గేమ్స్. ఇది చాలా మెయిన్ ఇంగ్రీడియంట్, ఇది చాలా మెయిన్ టేస్టీ ఫుడ్. ఇది కద్దు కీర్ స్వీట్. ఇవన్నీ తిన్న తర్వాతకి అవన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటి ఒక ఎత్తు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్ని ఐటమ్స్తో పాటు ఇది కూడా ఉన్నందుకు నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇది నా చాలా ఫేవరెట్ స్వీట్ కాబట్టి. మొత్తం ఈరోజు మా ఫుడ్ ఐటమ్స్ అయితే ఇంతవరకు. దాంతోపాటు ఈరోజు మేము చిన్న చిన్న గేమ్స్ కూడా ఆడాలని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా చాలా మంది రాలేదు, వాళ్ళందరినీ నేను 11కి రమ్మని చెప్పిన. ఆల్రెడీ ఇప్పుడు 12:30 అవుతున్నా కానీ ఇంకా రాలేదు. వచ్చిన తర్వాతకి మేము కొన్ని కొన్ని గేమ్స్, ఇంకా అట్లనే చిన్న చిన్న రీల్స్ అవన్నీ చేసేసి ఈ ఫుడ్ తినేసి తర్వాతకి మళ్ళీ ఇంకేమన్నా ఉంటే మాట్లాడుకుందాం.
రండి రండి రండి.
ఇంకా లంచ్ టైం అయింది కాబట్టి ముందైతే మేము తినేస్తున్నాము. తిన్న తర్వాతకి కొన్ని కొన్ని గేమ్స్ ఆడదామని చెప్పి అనుకున్నాము. ఇప్పటివరకు ఏం చేసినామంటే కొన్ని కొన్ని చిన్న చిన్న రీల్స్ చేసి ఉంటుంది, అవి కూడా నేను పోస్ట్ చేస్తాను కంపల్సరీగా. ఇప్పుడైతే లంచ్ టైం అయిపోయింది, సో అందుకని చెప్పి ముందు తింటున్నాము. ఈరోజు మా కిట్టి అయితే చాలా అంటే చాలా ఫన్నీగా జరుగుతుందండి, చాలా హ్యాపీగా ఉంది. అందరూ వచ్చిర్రు, ఒక్క పర్సన్ మాత్రం మిస్ అయిపోయింది. తనకు కొంచెం ఏదో పర్సనల్ వర్క్ ఉండి రాలేకపోయింది. సో మిగతా మేము 9 మెంబర్స్ మాత్రం అందరం వచ్చేసినాము. ఇంకా తినేసిన తర్వాతకి మళ్ళీ కలుద్దాం. పొడి పచ్చడి అని అంటే కావాలనుకుంటే పెట్టుకోవచ్చు కదా.
అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా పెట్టేసారు.
వడియాలు, సన్నమిరపకాయలు, ఆ వైట్ రైస్ పెట్టినప్పుడు.
వడియాలు తర్వాతకి, ఫుడ్ మొత్తం పెట్టిన తర్వాత అప్పుడు వడియాలు పెట్టరాదు. Hand wash.
అన్ని పెట్టినాక ఇక్కడ దేవే. అయ్యో, ఇక్కడ
అక్క, కొన్ని పెట్టక్క.
ఎందుకు, నీకు నూడిల్స్ ఇష్టం ఉండదా? హోమ్ మేడ్ నూడిల్స్ అవి.
ఇంట్లో చేసింది అవి.
నేను చేయలేదులే, నేను చేస్తే.
అంటే ఇవి చేసినవి కూడా ఇంట్లోవే.
నేనే పెడదాం అనుకున్నా కానీ మీరిద్దరు పెడుతూనే ఉన్నారు కదా అని.
పెట్టాలా మరి? మనమే ఉన్నాం కదా.
అది ఓన్లీ మెంతి కూర మాత్రమే అంటే తినొచ్చు, ఏం కాదు.
అందరూ.
ఇందిరా.
ఆగు, నేను చూసి ఒక్కొక్కరికి అసలు అందరికి ఏమేమి వచ్చినాయి.
ఆహా, చేసిన వెరైటీస్ మొత్తం అన్ని వచ్చినాయా రాలేదా?
నూడిల్స్ పెట్టుకో నువ్వు కొంచెం.
అయ్యో, ఏం కంగారు పడకు దీక్షిత, పెళ్లి కాదు ఇది.
చాలు చాలు. నీకు స్వీట్ ఇచ్చిరా నీకు? ఆ? ఏ, చిన్న పెట్టినా లేదు చూడ.
చిన్ననే ఉంది.
ఆ, ఇది ఉండదు.
ఇది ఈరోజు మా కిట్టి పార్టీలో జ్యోతి చేసిన ఐటమ్స్. మా ప్లేట్ ఇది, నా ప్లేట్ ఇదిగో. సునీత ఇక్కడ తింటుంది. ఎట్లున్నాయి? టేస్ట్ బాగుందా? నేను చేయలేదు.
ఏం పెట్టాలండి?
ఏం లేదమ్మా, రైస్ పెట్టు.
స్వీట్ చెల్లది, రైస్ ఏంటది?
బాగానే ఇవన్నీ ఒకటేను. మేము హెల్ప్ చేద్దామన్నా చేయలేదు. మమ్మీ ఒకటే బాగా బోండా దీక్షితది.
ఆమెదే ఆమెదే. బోండా.
ఏ అబ్బా, ఆలుగడ్డలు ఇట్లా
అదే చాలా పెద్ద
పని.
అది.
ఇది ముంచేయడం ఏమైంది?
ఇది ఒకటి నిన్న కలిపిన. అంటే ఇది పట్టుకెళ్ళ కదా.
దోసకాయ పచ్చడి ఎవరు చేసారు చెప్పండి?
నిన్న నేనే చేసిన.
నువ్వే చేసినా?
రవ్వ లడ్డు, దోసకాయ పచ్చడి నిన్న చేసిన. మిగతా అన్ని ఈరోజు చేసిన.
నువ్వు తిని.
కిట్టి పార్టీ చేసుకున్నాం కదా, ఇక్కడే ఇంత పెట్టింది. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇంకోటి ఇవ్వాలి జ్యోతి. ఇస్తే తినుకుంటే
ఏం చెప్తారు జెండా పండుగకు పోతే?
మా ఫ్రెండ్ ప్రేమతో ఇచ్చిందని చెప్పుకుంటూ వెళ్తా.
ఒకటేమో వైట్ ఉన్నది, ఒకటేమో క్యారెట్, ఒకటేమో అవి ఉన్నాయి కదా, అన్ని కలర్స్ ఉంటాయి.
ఆల్రెడీ అది తీసేసినాం.
ఇప్పుడు ఒకసారి పొయ్యిలో ట్రయల్ చెయ్యి, ఎన్ని లడ్డూలు
ఏ ఉల్లిపాయలతో పాటు
ఇది ఏమిట్లా తినాలి? బిర్యానీ కూడా లేదు, అయిపోయింది. ఉట్టిగానే తినేసేయాలా?
ఆ, తినండి, మీ ఇష్టం.
ఏ బిర్యానీ ఎందుకు లేదు? దాని నిండు ఉంది, పెట్టుకోపో.
ఆ నూడిల్స్ లోకి ఇచ్చాం అవి.
అవునా?
ఆ.
తినేసినాం గబగబా మీ మమ్మీ టేస్ట్ పెడతాను.
మళ్ళీ.
ఆగొచ్చుగా కాసేపు.
చెప్పలేదు, కొమ్మటోళ్ళు చెప్పాలి కదా. ఇప్పుడు పెట్టేవే నూడిల్స్ పెట్టేసి వచ్చి.
మటన్ చికెన్ ఎట్లా తినాలో అయితే చెప్పేసి.
మీకు ఫ్లో తెలుస్తలేదు అందుకే.
మిరపకాయలు ఎట్లా తినాలండి?
మరి ఇది ఎట్లా తినాలి?
ఎట్లయినా ఏం లేదు, మా ఇంట్లో అయినా ఖాళీగానే ఉంది. ఆటలు మంచి ఇట్లా చెట్ల కింద గాలి అన్ని మంచిగా ఫోటోలు ఏదైనా అది అంతా.
మొత్తం
పెట్టియకపోతే మీరన్నా.
కాదు కాదు, నిన్ను అరిసెలు తినొద్దని చెప్పి చెప్పిండు కానీ ఈ స్వీట్ కూడా తినొద్దని చెప్పిండ్రా?
చల్లగా ఉంది అమ్మా.
ఆ. అరిసెలు తింటే ప్రాబ్లం కానీ నీకు.
ఇది సొరకాయ.
ఆ, ఆ, ఆహా.
నవ వెంకటేశ్వర సినిమాలో సౌండ్ ఉంటుంది కదా.
మనం బరంపురం.
ఇది
ఆ, నేను పొద్దున్నే అనుకున్నా, ఎందుకో ఈసారి పద్మకు వస్తుందేమో అని నాకు కొట్టింది పొద్దుగాల నిజంగా.
ఇంగ్లీష్ వచ్చా? రాదు కదా.
రాదు.
నా పేరు నాకు వచ్చు, నా పేరు నాకు వచ్చు.
ఏంది?
SUNITA. సనైటా అది.
నాదొచ్చు, మా ఆయనదొచ్చు.
కాదు, నీకు నిజం చెప్పు, నీకు ఇంగ్లీష్లో నీ పేరు వచ్చు?
NITHA.
సనైటా.
ఏమంటారు?
సనైటా. సునీత సునీత కాదు అది, సనైటా. నీ పేరు సనైటేనా?
సునీత.
ఏ వచ్చి అంటే ఉండొద్దా?
20,000కి ఏం వస్తలేదు పద్మ.
ఇప్పుడు నువ్వు వాటర్ ఫిల్టర్ కొంతవా కొనినవా?
వెండి 3,300.
ఓకే.
3 లక్షల చిల్లర ఉంది.
3,30,000 చేసిన దాకా బెల్లం ముట్టుకోవద్దు అంతే, అట్లనే ఉంది చూడు.
30 సెకండ్స్ కాగానే చెప్పు.
మరి అది కిందకి వచ్చేస్తే రాంగ్ అయిపోతుంది, అయిపోయినట్టు మళ్ళీ.
అది వచ్చేస్తుంది.
స్టాప్.
భయం వేస్తుంది.
గేమ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టు నువ్వు ఫస్ట్.
కొడుకు మీద ఉంది అంతే నాకు కాన్సన్ట్రేషన్.
దానికి వద్దులే ఇక. ఇది ఓన్లీ వీడియో తీసుకుంటున్నాను నేను అంతే.
ఎయ్యి ఎయ్యి, టైం 10 సెకండ్లు ఉంది, 15 సెకండ్లు పోయింది.
నువ్వు కర్రతోని బెలూన్ కొట్టడం కాదు, ఆ బెలూన్ ఎగరేసి ఆ బ్యాంగిల్ తీసుకో.
ఇప్పుడు ఇంతమంది చూసినావు కదనే, ఇంతమంది చూసినావు కదా, కానీ
ఆ.
స్టార్ట్ స్టార్ట్.
అయ్యో.
మేము హెల్ప్ చేస్తున్నాంలే కొంచెం.
ఆహా, జుట్టు ఎత్తినా కూడా బయట ఆడింది.
కాదు కాదు, నువ్వు బ్యాంగిల్ వేయట్లే.
లోకి దిగిన సునీత, ఇది చూసుకో. ఆ రెండు. అమ్మ, కర్ర ఇసిరేవు తల్లో, నాకు వచ్చి తగిలింది. కర్ర కాదు ఇసిరేది. ఆ?
గాజు వేయలేపో.
అయ్యో. కాదు, మీ ఇంటి దాకా కొట్టుకుంటూ పోదాన్ని. కాదు సునీత, సునీత, నిన్ను కబడ్డీ ఆడమని చెప్పినావా మేమేమన్నా? అదే కబడ్డీ ఆడుకుంటూ. Very good.
Kabaddi, kabaddi, ఖోఖోలో ఫస్ట్ నాదే.
నువ్వే. ఏది ఈట ఇట్లా ఇట్లా ఆడుకుంటూనే. ఇది సింగిల్గా ఆడే గేమ్.
ఏం అవసరం లేదు, టైం అవసరం లేదు, వీడియో కోసం.
అడ్డం పడేస్తున్నావు. అది అడ్డం పడ్డది.
ఒక్కసారి రెండు పెట్టాలంట.
నేను
స్టార్ట్.
నేను తీస్తా.
పడ్డాయి కొంచెం పెట్టండి.
అబ్బా, పడ్డాయి కొంచెం పెట్టాలంట.
పెట్టండి.
Time up. అబ్బా, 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 అబ్బా.
ఇంకా టచ్ చేయొద్దు, ఓన్లీ క్లిప్పే టచ్ చేయాలి.
అంతే, అన్ని కింద పడే ఊకే.
స్టాప్.
అదే రోజు కట్టినవు.
స్టార్ట్.
ఏం కాదులే, ఏం కాదు.
ఏం కనిపించట్లేదు.
ఏం కనిపించదు, ఎందుకు మాకు కనిపిస్తే రెండు ఎక్కువ పెడుతుంది పట్టు.
రేణుకమ్మ గోల్డ్ది అది ఇస్తుందా?
ఏంటిది?
గోల్డ్ మెడల్ ఇస్తుందా?
Yes, gold medal. అది చూసిన అందులోనే ఆంటీ, అంతే. ఒకవేళ నీది పోయినా కానీ మేము తీస్తాంలే సునీత.
ఇది పెద్దగా ఉందా?
ఆ? పెడతాను, ఆగు.
ఏ, అన్ని స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. స్టార్ట్.
స్టార్ట్.
స్టార్ట్ పెట్టు.
పెట్టు, ఆ పక్కకి ఉంది, ఆ పక్కకి.
అంతే.
ఇంకోటి.
ఏ వావ్, సూపర్ ఇది.
ఆ, అంతే. ఏ, కన్నీళ్ళు. కింద పట్టు. ఆ, మళ్ళీ పెట్టింది, పట్టు. పెట్టింది, ఇక్కడ పెట్టింది.
ఏ, అన్ని తీసేసుకున్నా ఇక చూసుకో.
ఏ, ఉన్నాయి చూడు ఒకసారి.
అయ్యో సునీత,
ఓ, నీ క్లిప్పా?
అయిపోయింది, టైం అప్.
ఒకటే పెట్టింది.
ఏ, నువ్వు నాకు అన్ని తీసేసుకున్నావు.
ఏం తీయలేదు, ఏం తీయలేదు, ఉన్నాయి.
కావాలంటే ఇప్పి చూసుకోండి, టైం అప్.
ఆగు, ఇట్లనే ఉండని చూస్తా.
అన్ని కింద పడ్డాయి, కింద పైకి ఎట్టినా.
నేను ఆడక ముందుకే
మీరు అన్ని పడేస్తారు కింద.
ఓ అమ్మ, ఇందిరాకి వెళ్ళకుండా.
ఎలకటే కదా, ఊరుకో అమ్మ బండి.
అన్ని పడగొట్టినావు నువ్వు.
పట్టింది, పట్టింది.
సునీత.
ఆ, పట్టింది, పట్టింది.
అయ్యో.
కాదు, చేప పడింది పడింది, గాలానికి పడ్డది అన్నట్టే ఉందిగా. గాలానికి పడింది చేప.
ఆ, దాని ఎడ్జ్కి అంటలేదు, ఎడ్జ్కి తాకలేదు.
టైం అయిపోయింది.
అయిపోయిందా? ఎందుకు టీచర్ అట్లా అంటున్నారు?
మీ ఇద్దరు చేసుకోవాలి, కావాలంటే పెట్టుకోరు. నువ్వు పవిత్ర.
మళ్ళీ ఏం చేస్తున్నారు మీరు?
సెల్ఫ్ కాదక్క, సెల్ఫ్ కాదు అది, సెల్ఫీ, సెల్ఫీ. ఆ సెల్ఫ్లు కిటికీలు నా దగ్గర రావు.
మా క్లాస్ టీచర్ మంచిగా చెప్పలేదు మేడం.
Teacher, teacher.
Class బాగలేదు, అసలు బోర్ కొడుతుంది, నిద్ర వస్తుంది.
ఆహా.
మా క్లాస్ టీచర్ బోర్ కొడుతుంది, అందుకే నిద్ర వస్తుంది మేడం.
చదువు మంచిగా చెప్తలేదు మేడం.
అన్నం తినమంటే వద్దు వద్దు.
తిన్నా, తిన్నా మేడం, తిన్నా.
టీచర్,
లాస్ట్ లాస్ట్ డైలాగ్ ఇందిరమ్మ అంటే ఏమన్నా తెలుసా? అన్ని నేనే తినేసిన టీచర్.
మరి అంతే కదా, అందరికీ అయిపోయింది.
బాక్స్ అంతా వదిలేసింది.
ఆ, ఆ.
టీచర్, టీచర్, మా ఫ్రెండ్ చదువుకోమంటే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అందరు నా పేరు చెప్పారు.
ఇది ఫ్రెండ్స్, ఈరోజు మా కిట్టి సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఆంటీ, ఒకసారి అందరూ ఇటు రండి. మా కిట్టి సెలబ్రేషన్స్ ఈ రోజు 26 జనవరి సందర్భంగా ఈ రోజు వీళ్ళ ఇంట్లో కిట్టి ఏర్పాటు చేసినాం కదా. సో ఈ రోజు మేమందరం ఈ విధంగా ఎంజాయ్ చేసినాం. నెక్స్ట్ వీళ్ళ ఇంట్లో, పద్మ వాళ్ళ ఇంట్లో, వీళ్ళ ఇంట్లో కాబట్టి మొత్తం ముక్క లేని ముద్ద దిగదు మనకి.
మా ఇంట్లో next.
నేను గట్టిగా ఏమని కోరుకుంటున్నా అంటే, శనివారం సోమవారం మాత్రం రావద్దు దేవుడా. ఇప్పటికే 2 వారాలు, 2 నెలలు నాన్ వెజ్ లేకుండా వెజ్ తోనే సరిపెట్టేసి వీళ్ళిద్దరు. నెక్స్ట్ టైం మాత్రం సోమవారం శనివారం కాకుండా మిగతా రోజులు రావాలని చెప్పి, రెండింట్లో ఆ 2 రోజులు తప్ప వేరే ఏ 2 రోజులైనా పెట్టండి, దానికి పర్లేదు. ఈ కనీసం ఈ నెక్స్ట్ కిట్టి అన్నా కానీ చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ ఇవన్నీ ఉండాలని కోరుకుంటున్నాను.
ఇదంతా యూట్యూబ్లో పెట్టేస్తా.
మరి ఏ విధంగా అనిపించినాయి మీకు మాకు సెలబ్రేషన్స్? బాగా అనిపించినాయా? మా కాలనీ వాళ్ళందరూ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తామో కదా, చాలా బాగా అనిపిస్తుంది కదా. Thank you for watching, please do subscribe. చెప్పండి.
Please do subscribe.
Subscribe కాదు, సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ అను ఒకసారి అను.
Subscribe, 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 subscribe.